అశ్వమేధం. అశ్వమేధ యాగంలో సోమయాజి గారి భార్య అయిన సోమిదమ్మ చేసే అశ్వసేవ అత్యంత జుగుప్సాకరమైనది. ప్రధానంగా ఈ యాగాన్ని దేశ దేశాల విజయయాత్ర అనంతరం నాటి చక్రవర్తులైన శ్రీరామ, ధర్మజ, పరీక్షితులు, సముద్రగుప్తుడు లాంటి రారాజులు చేశారు. అశ్వమేధ యాగం చక్రవర్తి యొక్క పట్టపు రాణి అంబే అంబాల్యంబికే అనే మంత్రాన్ని జపిస్తూ చంపబడిన గుర్రాన్ని సమీపించి గణానాం త్వా అనే మంత్రంతో ఆ అశ్వాన్ని అభిమంత్రణం చేసి ఉత్సక్త్యోర్గుదం దేహి అంటూ ఆ గుర్రం లింగాన్ని తన యోనిలో పెట్టుకుని పడుకుంటుంది. అప్పుడు అధ్వర్యుడు యజ్ఞం చేయించేవాడు సుభగే కాంపిలవాసిని అనే మంత్రాన్ని చదువుతూ పట్టుబట్టలతో రాణిని గుర్రాన్ని కప్పుతాడు. ఈ యజ్ఞ కార్యక్రమాన్నే శ్రీనాథ మహాకవి నారికేళ పాకంలో సంస్కృతం బిగువలో యజమాన ప్రమదావికస్వర భగన్యస్తాశ్వ దీర్ఘ స్మరధ్వజ దండంబగు నశ్వమేధ ముఖ ముఖతంత్రంబున్ నిరీక్షించుచున్ అని చెప్పాడు. అంటే యజమాని భార్య గుర్రం లింగాన్ని పూర్తిగా వికసించిన తన యోనిలో పెట్టుకోవడం అని అర్థం.